ఎత్తైన కొండలు, పచ్చని చెట్ల నడుమ 8వ శతాబ్దంలో స్వయంభూగా వెలసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు. విష్ణుకుండినుల చేత నిర్మించబడినటువంటి ఆలయం. 30 అడుగుల ఎత్తైన శివలింగం. 1300 ఎకరాల్లో విస్తరించిన 8 కొండలు, 8 కొండలను కలుపుతూ ప్రాకారాలు, గిరిదుర్గాలు. ఇప్పటికీ చెక్కు చెదరని రాతి నిర్మాణం. కొండపైన ఇప్పటికీ చెక్కు చెదరని అద్భుతమైన నిర్మాణాలు. ఆనాటి చరిత్రకు సాక్ష్యంగా నిలుస్తున్న 40కి పైగా కట్టడాలు, మండపాలు. ఎక్కడో తెలుసా? సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం undrugonda గ్రామంలో ఉన్నటువంటి ఉండ్రుగొండ గిరిదుర్గం, అక్కడ వెలసినటువంటి 8వ శతాబ్దం నాటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ వీడియోలో తెలుసుకుందాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన ఊరు మన చరిత్ర. ప్రజెంట్ మనమైతే సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం undrugonda గ్రామంలో ఉన్నటువంటి undrugonda కోటకైతే వచ్చినాం. దీన్నే గిరిదుర్గం అని కూడా పిలుస్తారు. ఈ యొక్క undrugonda కోటని దాదాపు 8వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం వరకు కళ్యాణి చాళుక్యులు, 13వ శతాబ్దంలో కాకతీయులు, 14వ శతాబ్దంలో గజపతి రాజులు, 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆధీనంలో ఈ కోట ఉన్నట్లు ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కట్టడాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ దాదాపు 1300 ఎకరాల్లో 8 కొండలుగా ఈ యొక్క గిరిదుర్గం అయితే నిర్మించబడి ఉంది. ఈ యొక్క 8 కొండలను కలుపుతూ కూడా ఇక్కడ ఒక పెద్ద ప్రాకారాన్ని అయితే నిర్మించి ఉన్నారు. దాన్ని కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 40కి పైగా కట్టడాల్లో ముఖ్యమైనది ఇక్కడ ఉన్నటువంటి నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయాన్ని దాదాపు 8వ శతాబ్దంలో విష్ణుకుండనిలు నిర్మించినట్లుగా ఇక్కడ చరిత్రకారులు చెప్తారు. ఈ వీడియోలో ఈ యొక్క ఆలయాన్ని, అదేవిధంగా ఈ కోటలో ఉన్నటువంటి ప్రాకారం, బురుజులు, మండపాలు అన్నీ కూడా చూద్దాం. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఆలయానికి చేరుకోవాలంటే మనం ముందుగా కోదాడ నుంచి సూర్యాపేట వెళ్ళే నేషనల్ హైవే నుంచి సూర్యాపేటకు 8 కిలోమీటర్ల ముందు లెఫ్ట్ సైడ్ ఇలా ఒక మనకు ఆర్చ్ కనిపిస్తుంది. ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆర్చ్ అన్నమాట. ఈ సింహద్వారం నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరం కనుక వెళ్ళినట్లయితే మనకు టెంపుల్ వస్తుంది, అలాగే గిరిదుర్గం కూడా వస్తుంది. ఈ రోడ్డుపై నుంచి 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మనకు undrugonda అనే గ్రామం వస్తుంది. ఈ undrugonda గ్రామం దాటిన తర్వాత 1 కిలోమీటర్ దూరం మట్టి రోడ్డుపై జర్నీ చేసిన తర్వాత మనకు ఆలయం అయితే వస్తుంది. కొంత దూరం అయితే రోడ్డు ఇలా ఉంటుంది, మట్టి రోడ్డు ఉంటుందన్నమాట. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఒక సీసీ రోడ్డు వస్తుంది. ఈ సీసీ రోడ్ నుంచి ఒక 500 మీటర్స్ ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. కొండపైకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
ఇక ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక శివాలయం ఉంటుంది. 30 అడుగుల ఒక శివలింగం ఇక్కడ నిర్మించి ఉంటుంది. అంతేకాకుండా కొండపైకి చేరుకోవడానికి అక్కడ దారి కూడా ఉంటుందన్నమాట. ఇక ఈ ఆలయం వద్ద భక్తులకు అన్నదానం కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ ఒక అన్నదాన సత్రం ఉంటుంది, కళ్యాణ మండపం కూడా ఉంటుంది. ఇదే ఆలయం. మనం ఆలయం పైకి అయితే వచ్చేసినాం. కొంచెం దూరం ఘాట్ రోడ్ ఇట్లా ఎక్కినట్లయితే ఆలయం వస్తుంది. ఇదంతా కూడా ఈ ఆలయ ప్రదేశం అన్నమాట. చుట్టూ పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడికి శని ఆదివారాల్లో అయితే భక్తులు చాలామంది వస్తుంటారు. ఇది ఆలయం. ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు ప్రజెంట్గా అయితే. ఇక్కడ స్వామివారి కళ్యాణం కూడా జరుగుతుంది. 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇక్కడ చలువ పందిలు కూడా వేశారు. ఇది స్వామివారి యొక్క చెరువు అన్నమాట. ఆలయం ఎదురుగా ఉంటుంది. ఇక్కడ కొండ మీద పడ్డటువంటి వర్షపు నీరు మొత్తం కూడా, ఈ కొండల్లో పడినటువంటి వర్షపు నీరు మొత్తం కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ స్టోర్ అవుతుంది. వర్షాకాలం అయితే ఇది నిండుగా ఉంటుంది చెరువు, ఫుల్ వాటర్ ఉంటుంది. ప్రజెంట్ వేసవి కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. వర్షాకాలంలో ఇందులో నిండుగా నీరు ఉంటుంది. చాలా బాగుంటుంది ఇక్కడ ప్రదేశం అయితే. ఇక్కడ ప్రకృతి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటూ వేసవి కాలంలో ఎంతో చల్లగా ఉంటుంది. ఆలయ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా ప్రశాంతమైన వాతావరణంతో నిండి ఉంటుందన్నమాట. ఇంకా ఇది ఇక్కడ మనకు కనిపిస్తుంది స్వామివారి యొక్క యాగశాల. స్వామివారి కైంకర్యాల్లో చేసేటటువంటి యజ్ఞాలు యాగాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి అయితే వ్యూ పాయింట్ అద్భుతంగా ఉంటుంది, చాలా వండర్ఫుల్గా ఉంటుందన్నమాట. చెరువులో నిండుగా నీరున్నప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇక స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ చూద్దాం. ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి ఇక్కడి నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. గతంలో అయితే దారి లేకపోతుండే అన్నమాట. ఒక పెద్ద రెండు బండరాళ్ల మధ్య నుంచి స్వామివారి గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉండేది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి రెండు రాళ్ల మధ్య నుంచి వెళ్ళాల్సి ఉండేది. అయితే ఇక్కడ చిన్నగా కొంచెం ఈ రాళ్ళని తీసేసి ఒక దారి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ అన్నమాట. స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసే మార్గం. గతంలో అయితే ఇక్కడ మనకి రెండు పెద్ద బండరాళ్ళు కనిపిస్తాయి. ఈ రెండు రాళ్ల మధ్యలో నుంచి గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడొచ్చు వాటిని. ఆ సందులో నుంచి వచ్చి గిరి ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. ఇది స్వామివారి యొక్క ఆలయ గోపురం, ప్రధాన గోపురం. ఇక ఈ ఆలయంలో ప్రస్తుతం అయితే 17వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు, కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి.
ఈ ఆలయాన్ని దాదాపు 8, 9వ శతాబ్దం మధ్యకాలంలో రేచర్ల పద్మనాయకుల కాలంలో స్వయంభూగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి అనమాట. 1200 ఏళ్ల కిందటే పూజలు అందుకున్నాడని చెప్పి ఇక్కడ చరిత్ర చెప్తుంది. అదేవిధంగా విష్ణు కుండినుల చేత ఈ దేవాలయాన్ని నిర్మించబడినట్లుగా ఇక్కడ శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. లోపలికి వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకుందాం. మీరు కూడా దర్శించుకోండి. ఇంకా ఈ ఆలయాన్ని కాకతీయ సామ్రాజ్యాన్ని పాలించినటువంటి రుద్రమదేవి కూడా ఇక్కడ పూజలు చేశారని చెప్పి చరిత్రకారుల యొక్క అభిప్రాయం. స్వామివారిని చూడొచ్చు లోపల. ఎక్కడైనా సరే అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నరసింహస్వామి ఆలయాలు తెలుగు రాష్ట్రాలనే కాకుండా ఎక్కడైనా సరే నరసింహస్వామి వారు రెండు కొండల మధ్య గుహల్లో వెలిసి ఉంటారు. ఇక్కడ కూడా అలాగే పెద్ద కొండరాళ్ళ మధ్య గర్భాలయం ఉంటుంది. లోపల శయన రూపంలో నరసింహస్వామి దర్శనమిస్తారు. ఇక ఇక్కడ నుంచి అంటే ఘాట్ రోడ్ ఎక్కే ముందు మనకు ఒక రైట్ సైడ్ ఒక ఇట్లా ఆర్చ్ కనిపిస్తుంది, బోర్డు కనిపిస్తుంది. ఇక్కడ నుంచి కొంత దూరం మనం లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక శివాలయం చూడొచ్చు మనం. అద్భుతమైన శివాలయం ఉంటుంది. దాదాపు 35 అడుగుల ఎత్తులో ఇక్కడ శివలింగాన్ని నిర్మించారు. ఇక్కడ మనకు ఆలయానికి, శివాలయానికి వెళ్ళే దారిలో ఒక మండపం ఉంటుంది. చూడొచ్చు, అద్భుతంగా, చాలా అద్భుతంగా మండపం ఉంటుంది. దీన్ని మూల దర్వాజా అని అంటారనమాట. అద్భుతంగా రాతితో చెక్కబడి ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్తే మనకి శివాలయం వస్తుంది. అక్కడికి వెళ్ళి శివాలయాన్ని చూద్దాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కోటలో అంటే ఈ గిరిదుర్గంలో ఎన్నో కట్టడాలు ఉన్నాయి. మంత్రిగారి బావి, చాకలి బావి, రాజదర్బార్, కొలివి చావిడి, అదేవిధంగా శివాలయం, వేణుగోపాల స్వామి వారి ఆలయం, ఏనుగుల దర్వాజా, ఇలా ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి. వాటన్నింటిని కూడా దాదాపు అయితే చూద్దాం. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రదేశాలకైతే వెళ్ళడానికి వీల్లేదు. అది కాకుండా ప్రస్తుతం వేసవి కాలం కావడం, మనం ఇక్కడికి సింగిల్గా రావడంతో వెళ్ళడానికి అయితే చాలా కష్టమవుతుంది. దట్టమైన ముళ్ళ చెట్లు, పొదలు కూడా దీని మీద అన్ని మొత్తం ముళ్ళ కంపతో నిండి ఉంది. ఇక్కడ చూడొచ్చు, 30 అడుగుల శివలింగాన్ని చూడవచ్చు. ఇక్కడ ఈ శివలింగం నిర్మించేటప్పుడు లోపల చిన్న చిన్న శివలింగాలు అంటే కోటి లింగాలను ప్రతిష్ఠించాలని చెప్పి ఇక్కడ ఈ ఆలయ నిర్వాహకులు ఈ శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ శివలింగం లోపల కొన్ని వేల శివలింగాలను ఉంచారనమాట, చిన్న చిన్న శివలింగాలను ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ బండలను ఒకదానిపై ఒకటి పేర్చి ఒక నిర్మాణం చూడవచ్చు. మొత్తం ఎన్నో అద్భుతమైన కట్టడాలు ఉన్నాయన్నమాట. చాలా వరకు అయితే శిథిలమైపోయినాయి. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే, అంటే ప్రధాన రహదారి నుంచి వస్తుంటే మెయిన్ ఇక్కడ ఆలయానికి వచ్చే ఆ దారికి వస్తుంటే ఇక్కడ ఒక పెద్ద మండపం కనిపిస్తుంది. ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట దీని నిర్మాణం మొత్తం కూడా. ఎక్కడ సిమెంట్ లాంటిది వాడకుండా, ఎటువంటి మిశ్రమం వాడకుండా ఒకదానిపై ఒకటి రాతి బండలను నిర్మించి దీన్ని పేర్చి ఇలా నిర్మించడం జరిగింది. చూడొచ్చు. దీన్ని కొలివి చావిడి అంటారు. ఈ మండపాన్ని కొలివి చావిడి అంటారు అనమాట. చూడొచ్చు ఇక్కడ ఎక్కడ సిమెంట్ మిశ్రమాన్ని వాడకుండా ఎంతో అద్భుతంగా ఈ కొలివి చావిడి మండపాన్ని అయితే నిర్మించారు. చూడొచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మండపం అయితే. దాదాపు ఇక్కడ మొత్తం శిథిలావస్థకు చేరుకున్నాయి. అంటే ఎవరు పట్టించుకునేవారు లేకపోవడంతో ఇవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. అయితే దాదాపు ఇక్కడ ఉన్నటువంటి ఉండ్రుగొండ కోటను కేంద్రంగా చేసుకొని ఎంతోమంది రాజులు పరిపాలించడం జరిగింది. ఇక్కడ ఈ గిరిదుర్గం 9వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం వరకు కళ్యాణి చాళుక్యులు, అదేవిధంగా కుందూరు చోళులు, రేచర్ల నాయకుల ఆధీనంలో ఉండేది 9వ శతాబ్దం నుంచి 12వ శతాబ్దం వరకు. దాని తర్వాత 13వ శతాబ్దంలో కాకతీయులు, 14వ శతాబ్దంలో గజపతి రాజులు, 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆధీనంలో ఈ కోట ఉండేది. ఇక్కడ లభించినటువంటి శాసనాల ద్వారా ఇక్కడ పాలించినటువంటి పాలకుల యొక్క చరిత్రను మనం తెలుసుకోవచ్చు. చూడొచ్చు అనమాట. మొత్తం దాదాపు ఈ ఉండ్రుగొండ గిరిదుర్గం 1300 ఎకరాల్లో విస్తీర్ణంలో 8 కొండలు ఉంటాయి. ఈ 8 కొండల చుట్టూ కూడా ఇలా ప్రాకారాలు నిర్మించారు. ఇక్కడ మనకు కనిపిస్తున్నదే బందీఖానాగా చెప్తారనమాట. దీన్ని బందీఖానా అంటారు. చాలా అద్భుతంగా నిర్మాణాలు అయితే ఉన్నాయి. చాలా వరకు అయితే ధ్వంసమై శిథిలావస్థకు చేరుకున్నాయి అనమాట, పట్టించుకునేవారు లేకపోవడంతో. మొత్తం కూడా ఆనాటి శిల్పాలు, కట్టడాలు, ప్రాకారాలు మొత్తం. ఇక్కడ మనం ఒక కొలను లాంటి నిర్మాణం కూడా చూడవచ్చు, నీటి కొలను. ఇక్కడ గుట్టపై పడ్డటువంటి వర్షపు నీరు మొత్తం కూడా ఒక దగ్గర వచ్చి నిల్వ ఉండేలా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మెట్లు కూడా మనం గమనించవచ్చు. ఈ కొలంలోకి చేరుకోవడానికి మెట్లు కూడా గమనించవచ్చు. మొత్తం ఈ 8 కొండల పైన మొత్తం కూడా కొన్ని కిలోమీటర్ల దూరం ఇక్కడ ప్రాకారం నిర్మించడం జరిగింది. ఇక్కడ ఒక మండపాన్ని చూడవచ్చు, ఏనుగుల మండపం, ఏనుగుల దర్వాజా అంటారు దీన్ని ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చాకలి బావిని కూడా చూడవచ్చు. ఇక్కడ మనకు కనిపిస్తున్నది చాకలి బావి అంటారు దీన్ని. చాలా ప్రదేశాలు దాదాపు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇక్కడ చూడవచ్చు అనమాట. దీన్నే చాకలి బావి అంటారు.
ఇక్కడ రాతి కట్టడం అయితే ఇప్పటికి కూడా అంటే ఎటువంటి సిమెంట్ వాడకుండా నిర్మించినటువంటి రాతి కట్టడం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇప్పటికి కూడా మనకు చెక్కు చెదరకుండా కనిపిస్తుంది అనమాట ఈ రాతి కట్టడం. చూడొచ్చు. పైకి వెళ్ళడానికైతే ఇప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వేసవి కాలంలో అయితే చాలా వేడి ఉంటుంది ఇక్కడ, గుట్ట ప్రాంతం కాబట్టి పైకి వెళ్ళడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇది మొత్తం కూడా మనం డ్రోన్ షాట్లో చూస్తున్నాం అనమాట. ఈ ప్రాకారాలు, ఇక్కడ ఉన్నటువంటి మండపాలు ఇవన్నీ కూడా డ్రోన్ షాట్లో మనం చూడడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ ఇంకొక మండపం చూడొచ్చు. పైన ఈ కొండ పైన అన్నమాట ఇది మనం చూసేది ఇప్పుడు. దీన్ని ఇక్కడ రాజదర్బార్ అంటారు అన్నమాట. ఇది రాజదర్బార్ ఇది. ఇంకా మనం ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాల స్వామి శివాలయం రహస్య గదులైతే పైన అక్కడికి వెళ్ళలేకపోయినాం. వాటిని మనం ఇప్పుడు ఇక్కడ ఇమేజెస్లో చూద్దాం. ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయం. అదేవిధంగా రహస్య గదులు, ఇంకా అతి పురాతనమైనటువంటి శివాలయం కూడా ఉంటుంది పైన. అక్కడికి మనం కొంచెం వెళ్ళలేకపోవడంతో, దట్టమైన ముళ్ళ పొదలతో నిండి ఉండడంతో వెళ్ళలేకపోయినాం. వాటిని అయితే ఇక్కడ ఫొటోస్లో చూడవచ్చు మీరు ఇమేజెస్లో. ఇక ఎంతో వైభవాన్ని చూసినటువంటి ఈ కోట ప్రస్తుతం తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోయి ప్రత్యర్థి సైన్యాల దాడిని తట్టుకునేలా నిర్మితమైనటువంటి రాతి గోడ, మట్టి గోడ, కందకం, బురుజులు, ఇతర కట్టడాలన్నీ కూడా నామరూపాలు లేకుండా పోయాయి. ఇక ప్రభుత్వం దీనిపై చొరవ చూపి దీన్ని ఆధ్యాత్మిక పర్యావరణ సాహస క్రీడల కేంద్రంగా అభివృద్ధి చేయాలని కోరుకుందాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేవారు ఎవరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతిని ధ్వంసం చేయకండి, ఇక్కడ పర్యావరణాన్ని కాలుష్యం చేయకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.